శ్రీ దక్షిణామూర్తయే నమో నమః.
వాణినో ధిత్తటిత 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 ధిత్తటిత
పోషణో
తకతకిట ఫల కదలి ఫల మోదకం మోదకం ధిత్తటిత ధిత్తటిత ధిత్తటిత
గణద గణ శివతనయ గణపతి తాళనో గణపతి తాళ
తాళనం గణపతి తాళనం గణపతి తాళనం మహాగణ అభిషేకానికి సిద్ధం చేస్తాను.
సిద్ధం చేస్తా.
ఆచమ్యామి. ముందుగా అన్నం చేస్తాం, తర్వాత ప్రసాదం ప్రసాదం. శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హర పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ వరాబ్దే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే.
శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే.
శివాశరభ్యాజాతవదజానో రుద్రమణయా ప్రయాణస్థలభాషందమయామిషందామిజామిషీః శివాంగిర్పదాంగురమాహిగోసే పురుషం జగతు యథాన సర్వమిద్యగతస్వగో సుమనా అసత్ మహేపుష్ట సర్వాణ్యం భయం సర్వాష్టజాతధాన్యః దేమాగో రుద్రామిదో దివ్యశిలాసహస్రశోమేషామోహేన ధీమహే ఉదయనం గోపాదృషణ్ణదృషణ్ణదహార్యः నమో శరీరగ్రీవాయ సహస్రాక్షాయ నివిషే ప్రపంచకర్మణభయోరాత్మయోధ్యా అవదర్శ భక్తబోధహస్రాక్షేషుదే
శివో నః సుమనా భవ.
విద్యుందన ప్రవర్తితాభిషణ్యమానమామో ముదా
తస్యేష వా
యాతే హేతర్మేణిష్టమహస్తే భగవతే ధనుః నమస్తే అస్మాయుధాయానాదితా సింహదే
నమో బాహుభ్యాం
పరిచ ధన్వనో హేతిరస్మాన్ వృణంతు విశ్వతః.
అస్మిన్
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
వృక్షేభ్యో హరికేశేభ్యః పశుపతये నమో నమః.
పదయే నమో నమ ఉచ్చేర్ఘోషాయ నందనదేవ క్రీడాపదయే నమో నమ చంద్రవేకాశామదే సత్వనామదయే నమః. నమః సహమానాయ వ్యాధిన వ్యాధిని నాపదయే నమో నమః భగవాన్ శంకరే సేనానాం పదయే నమో నమో శంకరే శతపదస్కరానామదయే నమో నమో అవజయ ప్రపంచదేస్తారుణామదయే నమో నమో జనమే పరిధరాయారణ్యానామదయే నమో నమో జగారం జగదేవాసత్యామదయే నమో నమో జగదేవ పదయే నమో నమో విఘ్నేశ్వరే గ్రజరాయ వృందానామదయే నమో నమో శుభజ్యోతిన్ భావిపేట నమో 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 భానేభ్య పరితదానేభ్యశ్చ నమో నమో ఆదిత్యజ్యోతిష్ట నమో నమో నమస్య జ్యోతిష్ట నమో నమో భాసే విష్ణానేభ్యశ్చ నమో నమో జ్యోతిష్ట నమో నమో నమః తిష్ఠ జ్యోతామద్భ్యశ్చ నమో నమో నమః సమాభ్య సమాపతిభ్యశ్చ నమో నమో నమః అన్వేభ్యో నమో నమః నమః వ్యాధినేభ్యో ఉపరాభ్యశ్చ మోహనేభ్యశ్చ నమో నమో నమః వృత్తేభ్యో వృత్తపతిభ్యశ్చ నమో నమో నమః భ్రాతేభ్యో భ్రాతభ్యశ్చ నమో నమో నమః గణేభ్యో గణపతిభ్యశ్చ నమో నమో నమః విరోధేభ్యో విత్తరూపేభ్యశ్చ నమో నమో నమః మధ్యేభ్యో హృదయేభ్యశ్చ నమో నమో నమః భేభ్యో నమో నమో నమః
విద్యంతేభ్యశ్చ నమో నమో.
నమః శబ్దసమదిభ్యశ్చ నమో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ నమః కవర్తినే ధర్తుప్తకేశాయ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో త్రిషాయ చ విష్టాయ నమో వీరుత్తమాయ శేషమదే చ నమో రత్నాయ చ మనాయ చ నమో బృహతే చ పరిశీయతే ధర్మ వృద్ధాయ సమర్థనే చ మోగ్రయాయ ప్రథమాయ చ పాశవే చ విధిరాయ చ నమః శీఘ్రయాయ దీర్ఘాయ నమః ఊర్జాయ చ ధ్వన్యాయ చ ప్రసజ్జాయ చ దుర్దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ నమః పూర్వజాయ చ ప్రజాయ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జగన్యాయ వృద్ధాయ నమో జ్యోభ్యాయ చ ప్రధర్యాయ చ మోజాభ్యాయ వృక్షేభ్యాయ చ నమో భర్యాయ చ కళ్యాయ నమః శ్లోకాయ చ సాన్యాయ చ మోమన్యాయ చ వక్ష్యాయ నమః శవాయ చ ప్రతిశ్రవాయ చ నమః ఆశిషాయ కాశనాయ నమః నామవిందనే నమః వరుణే నమః రుద్రే చ నమో బిల్బిలాయ సర్వహితాయ నమో శంకరే శేషదేవతే నమః శ్రీకృష్ణే చ వేదాయ చ నమః సాధనాయ సుధన్మనే నమః సుంచాయ జగత్యాయ భక్తాయ ద్రీభ్యాయ వసూర్యాయ రస్యాయ నమో నాభ్యాయ వైహంతాయ మకూభ్యాయ చ భక్త్యాయ అవశ్యాయ నమో మేఘ్యాయ నమో హింద్రియాయ సత్యాయ మోవాత్యాయ జేత్యాయ నమో వాత్యాయ నమో.
అధ్యాయ నమో అవశ్యాయ
హరోం హర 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 నమ సోమాయ రుద్రాయ నమ సామ్రాయ దారుణాయ నమ శంగాయ నమ శుభదే నమ ఉగ్రాయ దీపాయ.
అనిత్యాయ నమో లోప్యాయ నమో లప్యాయ నమో ఊర్మ్యాయ ధూర్మ్యాయ నమో పర్మ్యాయ నమో పరమేత్యాయ నమో భగవానాయ
ఓం ద్రావే అందసస్వదే దరిద్రం నీలలోహితా యాదే రుద్ర శివాదనా శివా విగ్రహ వేషతి దివాగోత్రానవసే కవర్దినే తీర్థరాజ ప్రవరామహే మధు ప్రణానో రుద్రామే శ్రీ రాజ నమసామి దేవతే మానవ మహాంత మదమాన భగవాన వృక్షం మదమాన వృక్షదో.
పరమే వృక్షాయ నిజాయ కృత్తిం వసానాచన వినాగోవి పతాకహి దాస్తే దాసగో ఏతయోన్యమస్తిన్యవందదా मीशा नामकपराधी नामकाकृति सागोदासयोदिनेव धन्वानि तन्मसि नीलग्रीवादिगण्ठा सर्वादाक्षमाचरा नीलग्रीवा विलोहिता ये अन्ये च विरुध्यन्ति पात्रयोजनानो ते तीर्थानि प्रचलन्ति श्रावन्तानि सङ्गिनः तेषागोदासयोजने वदन्वा निर्मति
నమోస్తు.
చేతే దాసమయం పాదాంతవే మనసో.
నమో రుద్రాయ విఘ్నమే వృద్ధ్యోర్మే పాహి.
గంగాజలాభిషేక స్నానం సమర్పయామి.
లోకాయైకం నమః ఏకం
సహస్రశీరుష పురుషః సహస్రాక్ష సహస్రవాన్ సభోమిం విశ్వదా వ్రత్వ అత్యతిష్ట దశాగ్రం పురుష ఏవేద సర్వో యద్భోగం యస్య భవ్యః వరదస్వస్తేజానః జన్మేనాద్రోహతి ఏతావానస్మాయమ తదాత్మయాజాగిత్య పురుషః పాదో అస్యేహ పదాత్మనః తదా విశ్వన్యక్రామత పాదమానసనే అభి అందరూ జాతో అస్యతః పశ్చాద్భువః పరార్థః పురుషేణ పురుషో శ్రీమానేంద్రం పద సంతో అస్యాసీతాత్మో గ్రీష్మయజ్ఞరభ్రతిః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
అశేషజనమోహిని వరుణమాల్యభూషోజ్వల భవాని సమలాసన జపవిధౌ స్నానేవం విదః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద
శ్రీమా దక్షిణామూర్తి స్వామినే నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
కుంకుమాభిషేక స్నానం సమర్పయామి.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం హ్రీం హ్రీం ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహా సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణ ఓం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
మేడం ఇదమ్మా,
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వరవరద సర్వజనం మే వశమానయ వశమానయ స్వాహా మే వశమానయ స్వాహా స్వాహా.
అందరు తీసుకున్నారా?
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
అమ్మా చక్కెర తెచ్చారమ్మా, చక్కెర చక్కెర ఇంటి దగ్గర ఉందా? చక్కెర తెప్పి అమ్మా, చక్కెర తీసుకురా పోవా
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
అమ్మా.
హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద
ఫోన్ చేస్తున్నారు ఫోన్ చేస్తున్నారు.
సాయి
సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
అర లీటర్ పెరుగు, అర లీటర్ పెరుగు, ఒక కేజీ చక్కెర.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే
చక్కెర తెమ్మనమ్మా.
స్వరూపాయ దక్షిణామూర్తయే నమః.
వశమానయ స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే గం గణపతయే వరవరద సర్వజనం మే.
సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. గురవే సర్వలోకానాం విషయే భవరో శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం విషయే విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. తీసుకున్నాను స్వామి, బయలుదేరి మీరేనండి, రెడీ చేసుకోండి.
వచ్చేయాలి, మీరు వచ్చేయాలి, సమయం అవుతూ ఉన్నది. ఓకేనా? ఆ యొక్క దక్షిణామూర్తి యంత్రాన్ని శిరస్సులో ఉంచుకొని ఆలయ ప్రదక్షిణం చేస్తారు మొట్టమొదటగా. ఆ ప్రదక్షిణం కాగానే మొట్టమొదటిగా యంత్రస్థాపన జరుగుతుంది. ఆ యంత్రస్థాపనే సుముహూర్తము. అయినటువంటి పిమ్మట మీకు సరిగా ఐదు నుంచి పది నిమిషాల సమయం ఇస్తారు. మీ చేతిలో నవరత్నాలు, పంచలోహాలు ఇత్యాది పదార్థములు ఉన్నటువంటి ఎడల ఆ ఘట్టంలో వేసుకోండి. ఆ వేసుకున్నటువంటి పిమ్మట సరిగా పదకొండు గంట పది గంటల పదహారు నుంచి ఇరవై నిమిషాల మధ్య మీద దక్షిణామూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. అది కూడా ఆలయ ప్రదక్షిణం చేస్తూ ఆ దక్షిణ భాగంలో దక్షిణాభిముఖంగా పరమేశ్వరునికి దక్షిణ భాగంలో దక్షిణాభిముఖంగా దక్షిణామూర్తి ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ అయినటువంటి పిమ్మట శాంతి ప్రతిష్ఠ పౌష్టిక హోమాలు జరుగుతాయి. అయినటువంటి పిమ్మట మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ మహాపూర్ణాహుతి కార్యక్రమంలో మనమంతా పూర్ణాహుతి ద్రవ్యాలు ఏమైనా తెచ్చుకుని ఉంటే అందరూ వేయవచ్చును. అది నేను సమయం చెప్తాను, ఆ సందర్భంలో వేసుకునవచ్చును. పిమ్మట
స్వామివారికి ప్రోక్షణ జరుగుతుంది. ఆ ప్రధాన కలిశంలో ఉండేటువంటి తీర్థమంతయు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేక జలాన్ని మన మీదకి ప్రోక్షణ చేస్తారు. అదియే మహాకుంభాభిషేకము. దాని తర్వాత అగ్నిహోత్ర రక్ష పెడతారు. ఆ అగ్నిహోత్ర రక్ష పెట్టి వేదాశీర్వచనం జరుగుతుంది. ఆ వేదాశీర్వచనంతో కూడి కార్యము పరిసమాప్తమవుతుంది. అర్చన హారతి.
దేవాయ నమః దేవాయ నమః భీమాయ దేవాయ నమః మహతో దేవాయ నమః భవస్య దేవస్య పత్నే నమః సర్వస్య దేవస్య పత్నే నమః దేవస్య పత్నే నమః
మేధా దక్షిణామూర్తి దేవతాయ నమః.
మేధాం సమర్పయామి.
ధూపమాగ్రాపయామి.
దీపం దర్శయామి, సాధయామి, జాగ్రతీం సాధయామి, దీపం దర్శయామి, ధూపదీపాదికం పరికల్పయామి. గాయత్రీ పురస్తాద్పరదాతి తేజో వై గాయత్రీ తేజ ఏవ ముఖతో ధత్తే. అగ్నిరాయుష్మాన్ సవనస్పతిభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
సోమాయుష్మాన్
సహౌషధీభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. యజ్ఞాయుష్మాన్ సదక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. దేవాయుష్మంతస్యేవ తేనాయుష్మంతస్తేన త్వాయుషాయుష్మంతం
ఆయుష్మంతస్తేన తేనాయుష్మంతస్తేన త్వాయుషాయుష్మంతం కరోమి. శతాయుధాయ
శతవీర్యాయ శతోదయే అభిమాదశాయే శతం యో నచరతో జీతానిందో నేషతు దురితాని విశ్వా. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అందరూ నమస్కారం చేసుకోండి. చెప్పండి. జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ వాసంకురు మహేశ్వర జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ వాసంకురు మహేశ్వర జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ వాసంకురు మహేశ్వర జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ
వాసంకురు మహేశ్వర కార్తీక దామోదర స్వామినే నమః.
వాదంకురు మహేశ్వర కార్తీక దామోదర స్వామినే నమః.
నమస్కారాన్ సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయామి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇంకా నమస్కారం చేసుకోండి. అయినా ఇట్లంతా వచ్చేయాలి, అంతా జనాభా అంతా ఇట్లా వచ్చేయాలి.
అలా బేలుగా రావాలి, బేలుగా నీళ్లు తీసుకొని రావాలి.
ఓం గురవే సర్వలోకానాం భుషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మహాదీప ప్రభావాస్వరే రాధాంత్యస్య కృపప్రవాణి శరణాం పదే. యాతామిత్యేవ తమేవ మాత మదమాశ్రితే జన్మభక్తిర్జగదో తస్మై శ్రీ గురుమూర్తయే నమో శ్రీ దక్షిణామూర్తయే. దేహం భ్రాతమపీంద్రమాన్ శకుతలాం బుద్ధిమోహరధారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమో తస్మై శ్రీ గురుమూర్తయే నమో శ్రీ దక్షిణామూర్తయే.
అయితే రమ్మ రమ్మన్నా.
మాల్యాదిశ్చయకాంతిదశతే తథా సర్వా వ్యవస్థామపి వ్యావృత్తః సమానమర్థమందితారయా వజ్రయా.
కార్తీక్ లేట్ అయింది.
లేట్ అయింది, జరగాలి, పంపించేసి.
సేనాస్య శ్రవణా తథా గమనా ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మాత్మ మహావిభూతి సాహితాం సాధ్వీశ్వరత్వం సతః సిద్ధ్యంతే తత్పునా ప్రజాత పరిణా.
త్వరగా రావాలి, మీరు ముందుగా తీసి పెట్టుకోవాలి. అక్కడ వెళ్ళడం వేయడం రావాలి,
ఓం పూర్ణం
త్వరగా రావాలి,
కర్మాహితో వర్ణయో ఆచార్యా భేదజాః మాయావీ సర్వింజగాం
త్వరగా రావాలి, కానియాలి.
విగ్రహం విగ్రహం తీసుకొస్తారని చెప్పా.
ఆ విగ్రహం తీసుకొస్తున్నారు, త్వరగా రావాలి, జరగాలి. మా అందరూ అడ్డుగా వెళ్ళాలి, ఇక్కడే ఉండాలి, అడ్డుగా ఉండండి.
కోటి వాద్యం, కోటి వాద్యం.
కోర్టు వాయించమయ్యా, కోర్టు వాయించం.
మౌల్యాభ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వోర్వహనో ఆమృతో బ్రహ్మ నిశ్చయే ఆచార్యేంద్రో కనకరసంపుత్రమానందమూర్తో ఆత్మారామో దురితవరదాన్ దక్షిణామూర్తి హర నమః పార్వతీపతయే,
హర మహాదేవ,
హర నమః పార్వతీపతయే,
హర మహాదేవ,
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ,
జయ జయ శంకర, జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
జయ జయ శంకర, హర హర శంకర,
జయ జయ శంకర, హర హర శంకర,
హర హర శంకర,
హర హర శంకర, జయ జయ శంకర,
జయ జయ శంకర, హర హర శంకర,
హర హర శంకర, జయ జయ శంకర,
జయ జయ శంకర, హర హర శంకర,
ఈ సంవత్సరాలు తీస్తున్నావు నువ్వా?
జయ జయ శంకర, హర హర శంకర,
హర హర శంకర, జయ జయ శంకర.
తీసుకో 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 తీసుకో.
హర హర శంకర జయ జయ
దక్షిణామూర్తి భగవానికి రుద్దు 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 రుద్దు
హర నమః పార్వతీపతయే.
రుద్దు రుద్దు. దక్షిణామూర్తి భగవానికి. చిన్నగా చిన్నగా పక్కొచ్చి పక్కొచ్చి ఇంకా మళ్ళీ బుద్ధురా మళ్ళీ బుద్ధురా.
పంపించేస్తే అమ్మ నీకు పువ్వు తీసుకొని పెడతారు. అర్థమైందా?
దక్షిణామూర్తి భగవానికి, దక్షిణామూర్తి భగవానికి, దక్షిణామూర్తి భగవానికి, దక్షిణామూర్తి భగవానికి.
అందరూ నమస్కారం చేసుకొని తిరుక్కుంటూ వచ్చేసి.
అమ్మా పక్కొచ్చేసి
విగ్రహం పెట్టేసిన తర్వాత ఎవరు తాకకూడదు. అయ్యేంత వరకు, కుంభాభిషేకం అయ్యేంత వరకు కూడా ఆ విగ్రహాన్ని ఎవరు తాకకూడదు.
కదిలించకూడదు. ఇంకా దయచేసి కదిలితే మళ్ళీ మనకే దోషం, అది పాపం మనకేను.
ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఒక ప్రదక్షిణం గావించి తిరగాల బయట పెట్టేసేటంటే మిగతా సాత్విక హోమాలు ఉంటాయి, ఆ హోమాలన్నీ కూడా జరుగుతాయి.
పైన ఈ విధంగా తాకండి. అంతే అంతే అంతే, చాలు చాలు చాలు.
అక్కడ మీరు ఉండాలి స్వామి, లేకపోతే
అంతే అమ్మా, ఇక్కడే ఉన్నానమ్మా తల్లి, బంగారు తల్లి, ఇక్కడే ఉన్నా, ఇక్కడే పోలా.
లేకపోతే అందరూ ఎవరిష్ట ప్రకారం.
విగ్రహం బయటనే ఊరికనే తాకాలి, ఇది తాకూడదు, దూరంగానే దండం పెట్టుకోండి. విగ్రహం కదలకూడదు,
నానా విగ్రహం తాకని అసలు ఎవరు తాకలేవు, మా విగ్రహం ఎవరు తాకకండి నాన్న.
తాగనీయట్లేదు, తాగనీయట్లేదు. రావాలి, నమస్కారం చేసుకో, దక్షిణామూర్తిని రావాలి. దయచేసి త్వరగా, దయచేసి ఎవరు ఆలస్యం చేయొద్దు తల్లి, బంగారు అందరు రావాలి త్వరగా. దక్షిణామూర్తి నమస్కారం చేసుకొని కదలాలి తల్లి.
ఎవరు కూడా దయచేసి తాకద్దు.
అయిపోయిందా? అంతే కదా.
ఇంకా ఎవరు నవరత్నాలు పంచలోహాలు ఎవరు వేయొద్దు, ఇంకా అయిపోయింది. మీకు ఇచ్చిన అవకాశం అయిపోయింది. నవరత్నాలు పంచలోహాలు ఇంకెవరు వేయొద్దు. విగ్రహం తాకకుండా చక్కగా నమస్కారం చేసుకుని పక్కగా వచ్చేయండి దయచేసి. గురుగారు బస్తి బయలుదేరా బయలుదేరి
నాయన అందరూ బయటకు వచ్చే వీలున్నంత వరకు బయటకు వచ్చేసేయండి చక్కగా.
అంతే అంతే
హోమాలన్నీ మంత్రాలే కాబట్టి చక్కగా బయట కూర్చొని కూడా వినొచ్చు.
సార్. కొంత దయచేసి త్వరగా రావాలి, తప్పుగా భావించదు ఎవరు కూడా. దయచేసి త్వరగా రావాలి, త్వరగా దండం పెట్టుకుని త్వరగా వచ్చేయాలి.
వీలున్న వాళ్ళు బయట కూర్చొని ఆ మంత్రాలు వింటూ ఉండండి. మనకి వసతి తక్కువగా ఉంది కాబట్టి చూసుకుని వెళ్ళేసి
దండం పెట్టుకున్న వారు త్వరగా వచ్చేయాలి. దండం పెట్టుకుని త్వరగా వచ్చేయాలి. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. త్వరగా త్వరగా కదలాలి. బేల్దారు బేల్దారు అంటే బేల్దారు రమ్మను, బేల్దారి
నాయన బేల్దారు ఒకసారి సిమెంట్ కలవ తీసుకొని వచ్చేసి లోపలికి ఒకేసారి.
బేల్దారు రమ్మని చెప్పండి. బేల్దారి వస్తున్నాను సార్. గురుగారు అయిపోయింది.
దీపాలు పెట్టేటువంటి వాళ్ళు సాయంకాలం పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు పెట్టి పక్కన వాడిని ఇబ్బంది పెట్టి వాడి బట్టలు ఏమైనా కొంచెం తగిలి వాడు మళ్ళా గీయపడి పాపం, పక్కన వాడికి మనం అంటించినటువంటి పాపము, ఇవన్నీ మనకే. కాబట్టి సాయంకాలం చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. దీపం ఇప్పుడే పెడితే శివుడు మీకే వరం ఇచ్చాడు గొప్పగా. దీపం ఎప్పుడు పెట్టినా వరం ఇస్తాడు ఆయన. కాబట్టి అది గమనించుకొని సాయంకాలం కూడా వెలిగించుకోండి.
చొక్కా ఇప్పాలి దేవస్థానం చొక్కా ఇప్పాలా అంతే. శవమాల వేసుకోవాలి, ఏపమాల వేసుకోవాలి. ఖచ్చితంగా శరణాలు ఎప్పుడెప్పుడు ఎప్పుడే చొక్కా ఇప్పేస్తున్నారా? భగవంతుడు సన్నిధిలో చొక్కా ఇప్పేసి ఉండాలా? మా దండం పెట్టుకొని త్వరగా వచ్చేసేయాలి దయచేసి. ఫోటోలు ఏది సార్ మళ్ళీ తీసుకుంటారు దయచేసి.